నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే ఒట్టి తునకల కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ ఒట్టి తునకలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా మాంసం తీసుకొని ఎండబెట్టుకుంటే ఇలాగా ఎండిపోయినాయి మంచిగా మనకి బాగుంటుంది. మరి ముందుగా మనకి ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ ఒట్టి తునకల కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. రుచి అయితే మాత్రం చెప్పలేమంత రుచిగా వచ్చింది కర్రీ అయితే. ఈ చూడండి, ఈ విధంగా శుభ్రంగా నానబెట్టేసి కడిగి నీట్గా కుక్కర్లో వేసాను. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసి దీంట్లోనే మొత్తం కూడా కుక్కర్ క్లోజ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టేశాను. విజిల్ పెట్టి 5 విజిల్ వస్తే సరిపోతుంది. 5-6 విజిల్ వస్తే సరిపోతుంది, మనకి మెత్తగా కుక్ అయిపోతుంది. అలా కుక్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలాగా ఈ విధంగా ఉడికిపోయినాయి మనకి. ఈ వాటర్ కూడా అందులో వేసి ఉడికించుకోవాలి మనకి కర్రీలోని. చాలా విటమిన్ ఉంటుందన్నమాట దానిలోని. మరి ఈ విధంగా మనం ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది వేడైన తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసాను. 5 పావులు ఆయిల్ వేసాను. పదార్థం ఎక్కువ కాబట్టి, ఎక్కువ టమాటా కాబట్టి. మరి ఇది కొంచెం వేడైన తర్వాత దీనిలో పోపు గింజలు కూడా వేసుకుందాము. అన్నీ కలిపి ఒక స్పూన్ వేసాను. పోపు గింజలు అయితే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసాను. ఉల్లిపాయ అయితే 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి ఒక 10 తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. తర్వాత కరివేపాకు వేసుకుందాము. ఇలాగా కొంచెం కరివేపాకు, 2 రెమ్మల కరివేపాకు తీసుకొని వేసాను. శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. మనకు పచ్చివాసన పోయేంత విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. మనం దానిలో కూడా ఒట్టి తుణుకులు కూడా సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ కొంచెం త్వరగా మగ్గిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. మనం దానిలో కూడా కుక్కర్లో కూడా వేసాము, అది చూసుకుని వేసుకోండి. చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి, అది రెండు కలిపి వేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలిపేసుకుందాము. మనకు ఉల్లిపాయలు చూడండి, మనకు దాదాపు 60% వేగిపోయినాయి. ఇప్పుడు జీలకర్ర పొడి అయితే ఒక స్పూన్ వేసాను. అలాగే మసాలాలు ఒక స్పూను పెద్ద స్పూన్తో తీసుకొని వేసాను. ఇలా కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకుని మిగతా ప్రాసెస్ చూద్దాము. అల్లం పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేలా వేయించుకుందామండి.
ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం అయితే మనం కుక్కర్లో కూడా వేసాము. ఇది ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను. మరి టమాటాలు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఈ విధంగా కారం కూడా పచ్చివాసన పోయేలా ఉడికించుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న ఒట్టు తునకలు వాటర్ తీసేసి ఈ తునకలు మాత్రమే ఇందులో వేసేసుకొని కాసేపు ఉడికించుకుందాము. ఈ మసాలాలంతా ఈ తునకలకు పట్టే విధంగా ఉడికించేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా వండుకుంటే మరి బాలింతలకైనా సరే, మనకు ఆరోగ్యం బాగలేని వారికైనా ఇలా వండి పెడుతూ ఉంటారు పెద్దవాళ్ళు. ఈ విషయాన్ని గమనించండి. టమాటాలు అయితే ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. వేసి అలా కట్ చేసి పెట్టుకొని ఇలా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకున్నాము. చూడండి, ఈ వాటర్ కూడా అందులో మనం తర్వాత వేసేసుకున్నాం. చాలా ప్రోటీన్స్ ఉంటాయి ఇందులోని. మరి ఇవి కూడా వేస్ట్ చేయొద్దు, ఎవరైనా గుర్తుపెట్టుకోండి ఇలా వండిన మాట అయితే. చూడండి, మనకి టమాటా ఇలా ఉడికిపోతుంది. మొత్తం కూడా టమాటా ఇలా ఉడికించుకోవాలి. ఉప్పు, కారాలు, పసుపు, మసాలాలు అంతా పట్టే విధంగా టమాటా కూడా ఉడికించుకోవాలి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి ఈ కర్రీ అయితే. బాలింతలో పెడతారు, ఆరోగ్యం బాగాలేని పెడతారు, నరాలు వీక్ ఉన్న వాళ్ళకు కూడా పెడతారు. ఇలాగా టమాటాలో వండి పెడితే చాలా బాగుంటుంది. దోసకాయలో వేసి వండుకోవచ్చు, గోంగూరలో వేసి వండుకోవచ్చు, ఒట్టు తునకలు దేనిలోనైనా వేసి వండుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు టమాటా ఒక 80% ఉడికిపోయింది మొత్తం కూడా. ఇప్పుడు మనం కుక్కర్లో వాటర్ అయితే ఇందులో వేసేసాము. ఇప్పుడు ఆ వాటర్ కూడా వేసిన తర్వాత అలా ఉడికించేసుకున్నాము. మనకి కర్రీ కూడా దగ్గరగా అవుతుంది. వాటర్ అంతా కూడా ఉడికిపోయి చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో కర్రీ అయితే, మెత్తగా ఉడికిపోయినాయి. ఎంత టేస్ట్ చూసినాకనే మీకు వాయిస్ ఇస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ముఖ్యంగా ఆరోగ్యం బాగోలేని వారు, బాలింతలు ఇలా తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది ఒట్టి తునకలు. మరి అవైలబుల్గా ఉన్నవాళ్ళు ఇలా వండుకొని తినడానికి ట్రై చేయండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చూడండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా మనకి రెడీ చేశాను. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలో కూడా బాగుంటుంది. మనకి ఎంతో గుమగుమలాడే ఒట్టు తునకలు టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. మరి హెల్త్ సహకరించకపోయినా కానీ ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నాను. మరి వీడియో వెనుక ఎంత కష్టం ఉందో మీరు కూడా ఒకసారి అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి. Thank you, bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.